రాజీ మార్గమే రాజమార్గమని, ఏళ్ల తరబడి నడుస్తున్న కేసులను లోక్ అదాలత్లో రాజీ ద్వారా పరిష్కరించుకోవాలని సిద్దిపేట జిల్లా న్యాయమూర్తి రఘురాం సూచించారు. లోక్ అదాలత్లో రాజీ ద్వారా కేసును పరిష్కరించుకోవడం ద్వారా కక్షిదారుల విలువైన సమయంతో పాటు డబ్బు కూడా ఆదా అవుతుందన్నారు. కక్షిదారుల సౌకర్యార్థం కోర్టులో 4 బెంచీలు ఏర్పాటు చేసి కేసులను పరిష్కరిస్తున్నామన్నారు. సుప్రీంకోర్టు ఆదేశాలతో సిద్దిపేట జిల్లా కోర్టులో జిల్లా లీగల్ సర్వీసెస్ అథారిటీ ఆధ్వర్యంలో జాతీయ మెగా లోక్ అదాలత్ కార్యక్రమం నిర్వహించారు. ఈ లోక్ అదాలత్ కార్యక్రమంలో న్యాయమూర్తులు పలు కేసులను రాజీ ద్వారా పరిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పాత కేసుల పరిష్కారానికి లోక్ అదాలత్ ఒక చక్కని వేదిక అన్నారు. ఈరోజు నిర్వహించిన జాతీయ మెగా లోక్ అదాలత్తో 4 బెంచీలు ఏర్పాటు చేసి కేసులు పరిష్కరిస్తున్నామన్నారు. ఇరు వర్గాల ఆమోదం ద్వారా పరిష్కరించబడడం వల్ల ఈ నేరాలు భవిష్యత్తులో పునరావృతం కాకుండా ఉంటాయన్నారు. లోక్ అదాలత్లో ఇరు వర్గాలు ఆమోదం తెలుపుతారు కాబట్టి ఇద్దరు గెలిచినట్లుగా భావించాలన్నారు. సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా లోక్ అదాలత్లో భాగంగా అన్ని కోర్టుల్లో ప్రత్యేక బెంచీలు ఏర్పాటు చేసి పలు కేసులను రాజీ ద్వారా పరిష్కరిస్తున్నామని తెలిపారు. అనంతరం కోర్టు హాల్లో లోక్ అదాలత్లో పాల్గొన్న కక్షిదారులకు మధ్యాహ్న భోజన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో న్యాయమూర్తులు మురళీమోహన్, స్వాతిరెడ్డి, చందన, మిలింద్ కాంబ్లీ, బార్ అసోసియేషన్ అధ్యక్షులు జనార్దన్ రెడ్డి, పలువురు న్యాయవాదులు పాల్గొన్నారు.
ఈ జిల్లా కోర్టులో మెగా లోక్ అదాలత్ కండక్ట్ చేయడం జరుగుతుంది. మీరందరూ కూడా కక్షిదారులందరూ కూడా వారి వారి కేసులు ఏమైనా ఉన్నట్లయితే ఒక సమన్వయంతో మంచి మనసుతో చేసుకోవాలని చెప్పేసి పెండెన్సీ తగ్గించుకోవాలి. అలాగే మీ యొక్క ధన మరియు శారీరక శ్రమను తగ్గించుకోవాలని చెప్పేసి కోరుతున్నాను. ముందుకు వచ్చి మీరు ఒక స్టెప్ తీసుకుంటే ఎదురు కూడా 2 స్టెప్స్ తీసుకుంటారు. కాబట్టి మీరు ఈ సదవకాశం ఉపయోగించుకోవాలని చెప్పి సాధ్యమైన ఎక్కువ కేసులు మీ యొక్క కేసులు ఏమైనా ఉంటే మెగా లోక్ అదాలత్ పరిష్కరించుకోవాలని చెప్పేసి అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.